జనం న్యూస్ వార్తలకు స్వాగతం.
లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో ఉండే గ్రామం అడుగడుగునా అభివృద్ధి చెందిన పల్లె. చల్లని మనస్సు, చక్కనైన మనుషులు ఉండి ఉత్తమ గ్రామ పంచాయతీగా అవార్డు అందుకున్న ఊరు అదే యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం పెద్దకందుకూరు గ్రామం. సర్పంచుల సమరం ప్రోగ్రాంలో భాగంగా పెద్దకందుకూరు గ్రామానికి జనం న్యూస్ టీం వెళ్ళింది. సర్పంచుల ఎన్నికల్లో భాగంగా ప్రచార సరళిని పరిశీలించగా సిపిఎం అభ్యర్థి భీమగాని రాములు గౌడ్ దూసుకుపోతున్నారు. అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ ముందుకు వెళ్తున్నారు. తనదైన శైలిలో ప్రజలతో కలుపుగోలుగా ఉంటాడనే భావన. గతంలో తన భార్య సర్పంచ్గా చేసిన పలు అభివృద్ధి కార్యక్రమాలే గెలిపిస్తాయని ధీమా. తలలో నాలుకలా ప్రజల వెంటే ఉంటాడన్న నమ్మకం.
మా కుటుంబం నాశనం చేసిన మీలో ఒకరిని మహాదేవయ్య గారికి పోటీగా నిలబెడుతున్నారు.
పెద్దకందుకూరు గ్రామ సర్పంచ్గా అభ్యర్థిగా పోటీ చేస్తున్న భీమగాని రాములు నా పేరు. గతంలో కూడా మా భార్య సర్పంచ్ గారు ఎన్నికయ్యారు. మేము అప్పుడు ప్రజలకు గ్రామంలో ఉన్న మౌలిక వసతులైనటువంటి మంచినీటి, ప్రధానంగా మంచినీటి సౌకర్యము ఇబ్బందికరంగా ఉండేది. అసలు నీళ్లు కా యాదగిరిగుట్ట నుంచి వచ్చి ప్యూరిఫైడ్ వాటర్ ప్లాంట్ వాళ్ళు వచ్చి నీళ్ళు అమ్ముకొని పోయే పరిస్థితి ఆ రోజులలో ఉండేది. అలాంటి పరిస్థితిని మా గ్రామంలో ప్యూరిఫైడ్ వాటర్ ప్లాంట్ నిర్మాణం చేసి అట్టి వాటర్ ప్లాంట్ ద్వారా ఇప్పటి వరకు నిరంతరంగా అసలు అది రిపేర్ అనేది రాకుండా, ఆ రిపేరే ప్రజలకు తెలియజేయకుండా నిరంతరము ప్యూరిఫైడ్ ఈ వాటర్ను మేము ప్రజలకు సప్లై చేస్తూ ఉన్నాం. అంతకుముందు యాదగిరిగుట్టకు పోయి తెచ్చుకునే వాళ్ళు. అదేవిధంగా రా వాటర్ మనము యూజ్ చేసుకున్నట్టు డైలీ యూజ్ చేసుకున్న వాటర్లు కూడా నాలుగు బోర్లు వేపించి వాటికి మాకు పక్కనే ఉన్నటువంటి మా గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఈ ప్రీమియర్ ఎక్స్ప్రెస్ లిమిటెడ్ వాళ్ళ నుంచి కరెంటు ఇరవై నాలుగు గంటల కరెంటు సప్లై చేసి నేను మంచినీటి సౌకర్యాన్ని కూడా కొరత ప్రజలలో తీర్చినాము. అదేవిధంగా మురికి కాలువల నిర్మాణము బీసీ కాలనీలో, కొత్త కాలనీలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మాణం కూడా చేపట్టడం జరిగింది. అదే విధానంగా సీసీ రోడ్లు, ఈ సీసీ రోడ్లు కూడా లేక చిత్తడి నేలలుగా ఉండేటువంటి పరిస్థితి. మేము అప్పుడు ఎలక్షన్లో తిరిగినప్పుడు మా కాళ్ళు బురదతోని చెడిపోయినటువంటి పరిస్థితి కూడా ఉన్నది. ఇప్పుడు ఈరోజు నిరంతరంగా ఏ అభ్యర్థి అయినా ప్రజలైనా ఈ పరిశుభ్రమైనటువంటి ఈ యొక్క వీధిలో తిరుగుతున్నారంటే మేము వేసిన సీసీ రోడ్లే అని కూడా నేను గర్వంగా తెలియజేసుకుంటా ఉన్నాను. మళ్ళా ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కాకుండా మరియు మేము గవర్నమెంటు మాకు లేకున్నా ఈ గ్రామంలో ఒక విద్య అంటే చదువుకున్నటువంటి ఒక నాయకుడు మీ మెసేజ్ ఇవ్వాలనుకొని అభివృద్ధిని ఎక్కడ ఆపడం జరగదు, ఏ గవర్నమెంట్ ఉన్నా జరగదు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఫండ్స్ వస్తాయి కాబట్టి ఈ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ కూడా ఈ గ్రామంలో ఉపయోగించుకొని ఈ టెన్త్ ఫైనాన్స్, లెవెన్త్ ఫైనాన్స్ అనే ఫైనాన్స్ ద్వారా మేము ఆ డబ్బును గ్రామంలో సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, మంచినీటి సౌకర్యము, ఈ మూడు రకాలైనటువంటి పనులు ఆ వీటికి ఉపయోగించినాం. మరియు గ్రామ పంచాయతీకి మా పక్కనే ఉన్నటువంటి కంపెనీకి డెబ్బై వేల రూపాయలే డెబ్బై వేల రూపాయల ఐదేళ్ళకు ఒకసారి ట్యాక్స్ కట్టేది. మరి అలాంటి గ్రామ పంచాయతీకి ఏ విధమైన ఆదాయం లేనటువంటి గ్రామ పంచాయతీని ఇవాళ మేము ఎనిమిది లక్షలు ఒక సంవత్సరానికి ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలకు మేము ఆదాయాన్ని తీసుకొచ్చి కంపెనీకి ఐదు లక్షల రూపాయలు ఐదు లక్షల రూపాయల ట్యాక్స్ మనం వేపించి ఆ ట్యాక్స్ను కూడా ఈ రెండు వేల పన్నెండు నుంచి అమలు చేసినాం. ప్రతి సంవత్సరం ఏ సర్పంచ్ ఉన్నా ఎవరున్నా ఈ కంపెనీ ఐదు లక్షలు, దానికితో పాటు ప్రతి సంవత్సరం ఫైవ్ పర్సెంట్ ఇంక్రీజ్ అంటే ఐదు లక్షల మీద ఇంకొక పదివేలు యాడ్ అవ్వకుండా పోతూ ఉంటాయి. అట్లా నిరంతరంగా ఆదాయం పెరిగేటువంటి పరిస్థితి కూడా మనము ఈ కందుకూరు గ్రామ పంచాయతీకి తీసుకొచ్చినాం. మళ్ళా ఈ గవర్నమెంట్లో ఉన్నటువంటి ఆ ప్రదేశాలలో అభివృద్ధికి ధీటుగా వాటికంటే చుట్టుపక్కల ఇరవై గ్రామాలు ఉన్నాయి. ఇలా యాదగిరిగుట్ట మండలంలో మనము ఏ గ్రామంలో చేయనటువంటి అభివృద్ధి పనులు నేను దాతల సహాయం కూడా తీసుకొని మాకు కందుకూరు గ్రామం నుంచి యాభై సంవత్సరాల క్రితము తాడూరు సంజీవరెడ్డి అనే ఒక డాక్టర్ ఇక్కడి నుంచి వలస వెళ్ళిపోయి అక్కడనే దక్షిణ కాలిపేలో స్థిరపడ్డాడు. అలాంటి మన సంజీవరెడ్డి గారిని నేను ఆహ్వానం పెద్దకందుకు గ్రామ ప్రజల తరపున ఆహ్వానం చేసి పెద్దకందుకు గ్రామంలో పది లక్షల ఈ యొక్క ప్రాథమిక పాఠశాల కూడా అతని పేరు పైన నిర్మాణం చేసి మరి గ్రామంలో ఉన్నటువంటి పాఠశాల కొరతను కూడా తీర్చడం జరిగింది. మరియు రెండో విధానము గ్రామంలో మంచినీటి ట్యాంకులు రెండు ఉండే, ఏ గ్రామంలో అయినా ఒకటే ట్యాంక్ ఉంది మీ అందరికీ తెలుసు. కానీ ఈ గ్రామంలో ఒక ఆర్డబ్ల్యూఎస్ ఏ గారు కూడా ఉద్యోగస్తురాలై ఉన్నది. ఆమె ఈ గ్రామానికి పెద్ద గ్రామం కాబట్టి నీటి వసతి కోసం ఆమె చొరవ తీసుకొని మా అభ్యర్థులను మన్నించి ఈ గ్రామంలో రెండు ట్యాంకులు, ఏ ఊళ్ళో ఒకటే ట్యాంక్ ఉంటుంది మీరు చూడూరి మిషన్ భగీరథ, ఈ కందుకూరు గ్రామంలో రెండు మిషన్ భగీరథ ట్యాంకులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదే విధానంగా ఇక్కడ పాఠశాల ఇంగ్లీష్ మీడియం ఎక్కడనైతే ఇప్పుడు ప్రపంచంలో ఇంగ్లీష్ మీడియం మాధ్యమంతోనే అన్ని రకాలైనటువంటి ఈ విద్యా విధానం నడుస్తూ ఉన్నది. కానీ కందుకూరు గ్రామంలో సక్సెస్ స్కూల్ లేదు, స్టెప్ స్కూల్ లేవు. అందుకు నేను ధీటుగా నేను డిబి డిఈఓ గారికి గ్రామ పంచాయతీ నుంచి పెద్దల తరపున మేము ఒక విన్నపం చేసుకుంటే వాళ్ళు మీరు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఖర్చులు భరిస్తే మేము ఈ ఇంగ్లీష్ మీడియం కొనసాగిస్తామని చెప్తే గత మూడు సంవత్సరాల కిందనే ఆంగ్ల మాధ్యమ పాఠశాలగా కూడా మేము మార్పు చేసి ఇప్పుడు మూడు సంవత్సరాలు జరుగుతూ ఉన్నది. ఈ యొక్క తెలుగు మీడియం పాఠశాలను కూడా మేము ఇంగ్లీష్ మీడియం పాఠశాలగా మార్చినాం. అదే విధానంగా ఈ యొక్క బస్సు సౌకర్యం కూడా ఇబ్బందికరంగా ఉండే, అది ఇప్పటికి కూడా ఇన్కంప్లీట్లో ఉన్నది. ఆ బస్సు ఆలేరుకే పోతుంది, అది భువనగిరికే పోవాలని కూడా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అదే విధానంగా ఇక్కడ ఇండస్ట్రియల్ ఉన్నది, కార్మికులు మూడు వందల యాభై మంది పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళ గతంలో పిఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితుల, జీతాలు కూడా పెంచలేని పరిస్థితిలో ఉంటే మేము నిరంతరంగా ఒక నాలుగు నెలలు సిఐటి తరఫున, సిపిఎం పార్టీ తరఫున మేము పోరాటం చేసి ఆరు వందల పది రూపాయలు ఇంక్రీజ్ చేసినాం. కానీ కొందరు గిట్టని వాళ్ళు ఈ ఆరు వందల పది రూపాయలు పెరిగితే ఇది సిపిఎం పార్టీకే ఘనత దక్కుతుంది కాబట్టి ఆ సార్ను పోయి అక్కడ ఉన్న ఎండి గారిని కాళ్ళు పట్టుకొని మీరు ఏకదం పెంచకూరు సార్, అంచెలంచెలుగా పెంచుకోరి, ఎమ్మడే కంపెనీ తెరవకుండా సార్, మీరు నెలకొక్క రూమ్ బిల్డింగ్ తెరవుండ్రి, మాకు ఇజ్జత్ పోతుంది, మేము ఈ పని చేయకపోతే ఈ క్రెడిట్ సిపిఎం పార్టీకే దక్కుతుంది, ఇందులో పోరాటం చేసిన ప్రజలకే దక్కుతుంది కాబట్టి మా పేరు ఉనికి ఉండదు కాబట్టి అని వాళ్ళను మోకాళ్ళు ఓడ్చి కాళ్ళు మొక్కుకుంటా ఈ కార్మికులకు అన్యాయం చేస్తున్నారు. మేము ఎంతో దూరంలో లేం. మేము రెండు మూడు రోజులలో కాదు పది రోజులలోనే ఆ కార్మికులకు కూడా పూర్తి పని కల్పించి వాళ్ళని యథాస్థానాలకు తీసుకొస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. విషయం మేము నిరంతరంగా మేము నర్సరీలు ఏర్పాటు చేసినాం. ఇక్కడ రెండు నర్సరీలు ఏర్పాటు చేసినాము. ఆ నర్సరీల ద్వారా కూడా ఈ వనమహోత్సవ కార్యక్రమంలో భాగంగా కూడా అది కూడా మేము ముందుండి పనిచేస్తూ ఉన్నాం. ప్రతి గ్రామంలో కూడా ఒకటి ఉంటుంది కోరిక, గ్రామ ప్రజలకు మౌలిక వసతులతో పాటు ఒక దేవాలయం నిర్మించాలని ఒక కోరిక ఉంటుంది గ్రామంలో. వంద సంవత్సరాల క్రితము పోషమ్మ దేవాలయము ఎవరు నిర్మించిరో కానీ అక్కడ ఒక గౌడు సీససాయలు నిర్మించిరని చెప్పిర్రు. అది పూజ చేయడానికి కూడా ఇబ్బందికరంగా, అక్కడ దేవుని దగ్గర పోయి కొబ్బరికాయ కొట్టాలంటే కూడా ఇబ్బందికరంగా ఉన్న పరిస్థితులలో మేము సొంతంగా మా తండ్రి గారి పేరు మీద ఒక ఇరవై లక్షల రూపాయలతోని మేము అక్కడ మేము పోచమ్మ దేవాలయం నిర్మించి మేము ప్రజలకు పూజలకు అందుబాటులో ఇలా ఛాలెంజ్గా తీసుకొని మేము చుట్టుపక్కల గ్రామంలో లేని విధంగా అక్కడ నుంచి మాకు ఈ పెద్దకందుకు రైల్వే గేట్ నుంచి మేము ఎడమ కుడి చేయి తిరిగితే మాకు అతి సమీపంలో ఉన్న యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి మాకు శివద్వారం కావాలనే ఉద్దేశంతో నేను దాతలను పట్టుకొని పిల్లర్లు కూడా వేయడం జరిగింది. అది అతి త్వరలో నిర్మాణం చేస్తాం. రెండో విషయము, ఇక్కడ యాదగిరి గుట్టకు మేము సమీపంలో నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. ఈ యొక్క యాదగిరి గుట్ట కూడా పెద్ద కందుకూరులోనే అంతర్భాగమే అని మేము ఈ పుణ్యక్షేత్రానికి కూడా మేము దగ్గరలోనే ఉన్నాం అని తెలియజేయడానికి నేను వీధి దీపాలు వేయడానికి పోలు కూడా నేను నిర్మాణం చేసిన. ఆ పోలు కూడా మన కందుకూరు నుంచి మన రామాజీపేట పోషమ్మ దాకా నేను లైట్లు వేసి నిరంతరంగా నేను వీధి లైట్లు ఏర్పాటు చేసి కూడా డాక్టర్ చిరంజీవులు ఉండే, అది పెండింగ్ ఉండే, వాళ్ళు పెండింగ్ టెండర్ పెట్టిరు, టెండర్ ఎక్కువైందని అలాంటి టెండర్ కూడా రీటెండర్ వేపించి నలభై రెండు లక్షల రీటెండర్ వేపించి వెంకటరెడ్డి అనే ఒక ఆ రెడ్డి గారిని తీసుకొచ్చి ఈ యొక్క బీటీ రోడ్ కూడా వేయడం జరిగింది. ఇన్ని పనులు చేస్తున్నప్పటికీ కూడా మేము సీసీ రోడ్లు వేస్తుంటే కూడా మా ట్రాక్టర్లను కూడా గిట్టని వారు పట్టించారు. పోలీస్ స్టేషన్లో తిరుగుతున్నాం, రోడ్లు వేస్తుంటే కూడా పోలీస్ స్టేషన్లో తిరుగుతున్నాం. నా మీద అట్రాసిటీ కేసులు పెట్టి కూడా మా యొక్క అభివృద్ధిని అడ్డుకోవాలనుకున్నారు. మేము విద్యావంతునిగా ఇది ఏమీ జరగదో చెప్తున్నా. మన గ్రామానికి అతి అత్యంత అవసరమైనటువంటి ఫంక్షన్ హాలు అతి త్వరలో నిర్మాణం జరుగుతుందని కూడా.
నేను చెప్తా ఉన్నాను. ఇక్కడ మనకు యాదగిరిగుట్ట మన సిటీ ఉన్నది మన హైవే మీద. ఆ సన్ సిటీలో మూడు ఎకరాల భూమిని నేను ఇలా మీరు ఎనభై లక్షలు తొంభై లక్షలు కోటి పోతుంది. అలాంటి భూమిని అక్కడ ఉన్నటువంటి యజమాని సన్ సిటీ యజమాని నారాయణ గౌడ్తో కొట్లాడి మూడు ఎకరాల భూమిని గ్రామ పంచాయతీ రిజిస్ట్రేషన్ చేయించిన. ఇవాళ ఇట్లనే చేసుకుంటా పోతే ఇతని పైన మనం కన్ను పెట్టకపోతే, ఈయనను అడ్డుకోకపోతే మన ఉనికి పోదని ఇవాళ కుట్రదారులంతా ఏకమై నా మీద దాడి చేస్తున్నప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి నాకు అండగా ఉన్నటువంటి ప్రజలు నాకు వాళ్ళని తిప్పికొట్టి నువ్వు ఉండాలి, నువ్వు ఖచ్చితంగా సర్పంచ్గా ఉండాలని ముందుకు తీసుకొచ్చి నన్ను ఈ యొక్క అభివృద్ధి పదంలో ఉండాలి, మనం భారీ మెజార్టీతో గెలిపిస్తాం మేమని వాళ్ళే చేతుల మీద పెట్టుకొని తిరిగి నడిపిస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ పేరు పేరున నా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ప్రచారంలో వెంట కదులుతున్న యువత,
నా పేరు నాగరాజు, నేను పెద్ద కందుకూరు గ్రామం. భీమా రాముల్ని ప్రజెంట్ మళ్ళీ ఎన్నుకోవడం జరిగింది. ఎందుకంటే ఇంతకుముందుకైనా ఆయన ఐదు సంవత్సరాల నుంచి గ్రామానికి ఎంతో అభివృద్ధి చేసిండు. ఇంతకుముందుకు లేని పనులను ఆయన ఐదు సంవత్సరాల్లో మాకు కళ్ళ ముంగటే ఉండి అన్ని విధాలుగా ఎంతో సాయం, గ్రామానికి ఎంతో అభివృద్ధి చేశాడు. అంతకుముందుకు నిలబడ్డ సర్పంచులు కూడా ఏ గ్రామానికి ఎలాంటి అభివృద్ధి చేయలేదు. ఇతడు వచ్చినాక ఎన్నో మార్పులు, సీసీ రోడ్లు కానీ, లైటింగ్స్ కానీ, వాటర్ కానీ, ప్రతి ఒక్క టెంపుల్ కానీ గ్రామానికి ఎంతో అభివృద్ధి చేసి గ్రామాన్ని ఉన్నత అభివృద్ధిలో తీసుకెళ్ళి జాతీయ అవార్డే తీసుకోవడం జరిగింది గ్రామం పెద్ద కందుకూరు తరపున. అదేవిధంగా ఇప్పుడు అతన్ని సేవలు ఇంకా మరిన్ని చేయాలనుకుంటున్నాడు. అదే దృక్పథంతో మేము అందరం యూత్ కానీ, ప్రతి ఒక్కరు ముసలోళ్ళు కానీ, ముదిగోళ్ళు, ప్రతి ఒక్కరు పెద్దలు అందరం ఏకగ్రీవంగా మళ్ళీ అతన్నే నిలబడమని మేము అడిగినాము. ఆయన అదే మనతోటి మళ్ళీ డెవలప్ చేయడానికి నిలబడ్డాడు. ఆయన ప్రతి ప్రతి ఒక్కరం అత్యధిక మెజార్టీ తోటి గెలిపిస్తామని కోరుతున్నాం.
ఈ గ్రామంలో ఏ ఒక్క ఆడే మహిళ బయటకెళ్ళి సాన్బీజ్ అల్లకుండా అలాంటి సీసీ రోడ్లు పోయడం జరిగింది. డ్రైనేజీలు, రామ గుడి, బడి ఇవన్నీ నీళ్లు ఇంతవరకు ఏ ఒక్క మహిళ కూడా బయటకు పోయింది లేదు. ఈ ఐదు సంవత్సరాల కాలంలో వాటరు కానీ, లైట్లు కానీ, డ్రైనేజీ కానీ ప్రతి ఒక్కటి ఏ ఇంట్లో ఆపద వచ్చినా అంబులెన్స్ లాగా వన్ జీరో ఎయిట్ లాగా కూడా ఒక ఒక జీపు కారు పెట్టి కూడా జనానికి ఎప్పటికీ అప్పటికి అందుబాటులో ఉండడం జరుగుతుంది. శ్మశాన వాటిక కూడా చేయడం జరిగింది. ఇక్కడ మన లక్ష్మీ నరసింహస్వామి హైవే మీద ఆర్చ్ కూడా చేయడం జరిగింది. ఇక్కడ మన తండ దగ్గర వెల్లమ్మ గుడి కూడా ఇక్కడ చేయడం జరిగింది. అందుతోటే ఇక్కడ ఉన్న చిన్నలు, పెద్దలు, ఆడలు, ఆడపిల్లలు, పెద్దలు అంతా కలిసి ఏది ఏమైనా కానీ భీమగాని రాముల్ని అత్యధిక మెజార్టీతోటి గెలిపించుకుంటామని ఈ వందలాది మంది అందరూ తరలి వస్తుర్రు. మేము ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి ఏది ఏమైనా మళ్ళా భీమగాని రాములే రావాలని మేము అందరం కంకణం కట్టుకొని అందరం ఇంటింటికి అమ్మలు, అక్కలు, చెల్లెలం అందరం అంత తండాపు తండాపుగా కదిలి మేము ప్రచారం చేస్తున్నాం. ఏది ఏమైనా మెజార్టీతో, అత్యధిక మెజార్టీతోటి ఆయన మేము గెలిపించుకుంటామని నేను కోరుతున్నాను.
మేము సైతం రాములన్న వెంటే అంటున్న మహిళలు.
ప్రతి ఒక్క పనులు అన్నీ మంచిగా చేసిండు. మహిళలకు కూడా సీసీ రోడ్లు వేసిండు.
అక్కడ మీడియాకే చూసుకో.
సాంచి వెళ్ళకుండా గ్రామంలో పోచమ్మ గుడి కట్టించిండు. ఈ ఐదు సంవత్సరాల నుంచి మంచి పనులు చేసిండు. ఎల్లమ్మ గుడి కట్టించిండు. బజ బజారుకి లైట్లు వేసిండు. అన్ని మంచి పనులు చేస్తుండు ఈ ఐదు సంవత్సరాలు గెలిచి. ఇప్పుడు కూడా ఆయనే రావాలని మేము అందరం కోరుకుంటున్నాం.
మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ జనం న్యూస్.